ప్రతి విద్యార్థి సాంకేతిక విద్యను అభ్యసించాలని, భవిష్యత్ సాంకేతిక విద్యదేనని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. సోమవారం ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని పాలిటెక్నిక్ కళాశాలలో ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థులకు సాంకేతిక విద్యను అందించేందుకు ఏర్పాటు చేసిన టెక్ ఫెయిర్ను ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పాలిటెక్నిక్ విద్యార్థులు సిద్ధం చేసిన పలు నమూనాలను పరిశీలించి విద్యార్థులను వాటి గురించి పూర్తిగా అడిగి తెలుసుకున్నారు. వాటిని ఏ విధంగా తయారు చేశారు, తయారు చేసిన మోడల్స్ ఉపయోగాలను క్షుణ్ణంగా తెలుసుకుని విద్యార్థులను ప్రోత్సహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ సాంకేతిక విద్యతో భవిష్యత్తులో ఎన్నో ఉన్నత ఉద్యోగావకాశాలు పొందవచ్చని విద్యార్థులు ఆ రంగం వైపు దృష్టి సారించాలని సూచించారు. వివిధ పాఠశాలల నుండి వచ్చిన విద్యార్థులు ఈ టెక్ ఫెయిర్ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని, సాంకేతిక విద్య పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండి ఆ కోర్సుల వైపు దృష్టి సారించాలన్నారు. ఆయన వెంట కళాశాల అధ్యాపకులు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు.